కాకినాడలో ఎంపీ అభ్యర్థులుగా బరిలో దిగుతున్న ఇద్దరి విషయంలో ఏం జరగబోతుంది అనేది, ఇద్దరు ఎవరంటే ఒకరు వైసీపీ నుంచి చలమలశెట్టి సునీల్, రెండో వ్యక్తి టీడీపీ Janasena బీజేపీ కూటమి నుంచి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్. అయితే వీళ్ళిద్దరికీ సంబంధించి ఏ ఏం జరగబోతుంది అనే దానికి, ఎందుకంటే కాకినాడ ఎంపీ స్థానంలో వరుసగా మూడు సార్లు స్వల్ప తేడాతో ఓడిపోయి రెండో స్థానంలో నిలిచిన చలమలశెట్టి సునీల్ ప్రస్తుతం వైసీపీ నుంచి బరిలో దిగుతున్నారు. అలాగే Janasena నుంచి ఉదయ్ శ్రీనివాస్, ఈయన తొలిసారి ఈ ఎన్నికలు, ఈయనకు అసలు ఎలక్షన్ అనుభవం లేదు, ఇంతకుముందు ఎప్పుడు పోటీ చేసిన దాఖలాలు కూడా లేవు, పోటీ చేయలేదు. కాకపోతే ఇక్కడ ఒకటి ఏంటంటే సానుభూతి, అంటే రెండు సార్లు ఓడిపోయారు అనేది, వరుసగా మూడు సార్లు స్వల్ప ఓటంతో ఓడిపోయారు అనేది చలమలశెట్టి సునీల్ మీద సానుభూతి ఉంటుంది. అలాగే ప్లస్ వైసీపీ బలం కూడా యాడ్ అవుతుంది, గెలుపు మాదే అనేది ఏమో ఆయన ఉన్నారు. అలాగే ఇక్కడ కూటమి మరొక రెండు పార్టీలు ఉన్నాయి తమకి, తెలుగుదేశం పార్టీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది అనేది. అలాగే Pawan కళ్యాణ్ క్రేజ్ కూడా మామూలుది కాదు కదా, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ బరిలో దిగుతున్న, Janasena తరపున బరిలో దిగుతున్న మొత్తం ఇరవై ఒక్క స్థానాల అభ్యర్థులు, అలాగే రెండు పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకోవాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్ కూడా ఈ బలంతో గెలుస్తారు అనేది వాళ్ళ ధీమా. కాకపోతే ఇక్కడ పది సార్లు కాంగ్రెస్ పార్టీ, ఐదు సార్లు తెలుగుదేశం, వైసీపీ, సిపిఐ, బీజేపీ ఒక్కసారి గెలిచాయి ఈ కాకినాడ పార్లమెంట్ చరిత్రలో చూసుకుంటే. ఇప్పుడు ఆ చరిత్రలో మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇద్దరు అయితే పోటాపోటీ ప్రచారమే చేస్తున్నారు. కాకపోతే అక్కడ సీనియర్గా చలమలశెట్టి సునీల్ ఉన్న నేపథ్యంలో ఫస్ట్ టైం బరిలోకి దిగుతున్న తంగెళ్ల శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్ కూడా అదే స్థాయి ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ చర్చ అయితే ఇప్పుడు వైరల్ అవుతుంది.